సో ఇప్పుడు ఇందాక మనం రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మాట్లాడుకున్నాం.
ఓకే,
సో ఆ టైంలో మనం బాగా అబ్జర్వ్ చేస్తే అంతకుముందు ఎలక్షన్స్ ముందు వరకు టీడీపీకి జనసేనకి 164 సీట్లు గెలిచే స్థాయి ఉంటుందని ఎవ్వరూ ఊహించలేదు.
అవును
ఒక్కసారే అప్పుడు దాకా పొలిటికల్ జీరో అని అనిపించుకున్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పొలిటికల్ హీరో, గేమ్ చేంజర్ అనే స్థాయికి వచ్చారు. పోటీ చేసిన అన్ని స్థానాలు గెలిచారు. అంతకుముందు ఒక్క సీటు కూడా లేదు. అంటే గెలిచిన ఒక వ్యక్తి కూడా వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయాడు. సో ఇలాంటి హఠాత్ పరిణామాలు, ఒక్కసారే జాతకం ఎలా తిరగడం, వీటన్నిటి వెనక జనరల్గా మీరు మాట్లాడారు, చాలామంది చెప్పింది ఏంటంటే ఎక్కువగా తాంత్రిక పూజలు జరిగినప్పుడు ఉన్న జాతకం ఒక్కసారి మారుతుంది. అంటే ఏదన్నా మనకి యోగం ఉంటే ఏదన్నా అడ్డు, మీరు ఇందాక అన్నారు కదా, అడ్డుపడితే దాన్ని అడ్డు తొలగిస్తారు, తొలగించిన వెంటనే జాతకం మారుతుంది అని చెప్పి.
అవును
సో వీటి వెనక కూడా వీళ్ళు, ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం ఎక్కువగా కొంచెం డివోషనల్గా కనిపించారు ఈ ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ తర్వాత బొట్లు పెట్టుకుని కొంచెం కొన్ని మాలలు వేసుకుని ఇలాగా.
అవును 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 అవును
సో వీటి వెనక ఏమన్నా తాంత్రిక పూజలు జరిగి ఉంటాయని మీరు అనుకుంటున్నారా?
200% లేకుండా అంత చేంజ్ చేస్తారు కదండి. 10 డేస్లో మారిందండి టాక్ మొత్తం. 10 డేస్లో మొత్తం one side war, one side ఉన్న అది 10 డేస్లో మారింది.
అవును.
కాబట్టి తప్పు లేదండి, చేయించుకోవడం తప్పే ఉంది. వాళ్ళకి యోగం ఉంది, చేయించుకున్నారు, అయ్యారు, తప్పేముంది? తప్పలేదు కదా, చేయించుకున్నారు, అవుతుందండి.
లేదు.
అట్లా అట్లా అవుతుంది. కాకపోతే ఏంటంటే నాకు తెలిసినంత మట్టుకు వీళ్ళ యొక్క బంధం అనేది నాకు తెలిసి ఇంకొక 2 సంవత్సరాలకు మించి ఉండదండి.
ఎందుకు అంటున్నారు అలా? ఎందుకు అంటున్నారు అలా?
అది జాతకం అంటే నాకు కళ్యాణ్ గారి జాతకం తెలుసు బాగా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు జాతకం కూడా తెలుసు. అంటే వాళ్ళు ఎవరు మంచోళ్ళు మంచోళ్ళు ఇద్దరు. కాకపోతే ఏంటంటే ఆ మధ్యవర్తులతో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి అన్నట్టు. వీళ్ళిద్దరూ ఎవరు ఒకరు ఒకరిని ఏమనుకోరు. కాకపోతే ఏంటంటే మధ్యవర్తులతో కొన్ని మిస్అండర్స్టాండింగ్ వచ్చి కొంచెం దూరం కావాల్సి వస్తుంది, అంటే మనస్పర్ధలు రావాల్సి వస్తుంది అట్లా. ఎందుకంటే ఇప్పుడు మధ్యవర్తులే కదండి దేనికైనా కూడా. ఇప్పుడు ఈ మహాభారతం యుద్ధం ఎందుకు వచ్చిందండి? ఒక శకుని చేయబట్టి వచ్చింది, అవును కదా, అంతే కదా.
అవును. అవును.
అట్లా ఆ విధంగా మనం ఒకదానికి ఒక దీనికి కారణం ఏంది అని స్పెసిఫిక్గా చెప్పాలంటే చాలా కారణాలు ఉంటాయి. అట్లా అది మాత్రం ఒక 2 ఏళ్ళ తర్వాత వచ్చే సూచనలు మాత్రం గట్టిగానే కనబడుతున్నాయి.
ఓకే.
ఈ లోపల వచ్చినా రావచ్చు ఒకవేళ
ఓకే, కొంచెం వాళ్ళ బంధం కొంచెం ఇబ్బంది. ఓకే.
ఇబ్బందికరంగా మారే సూచనలు ఉన్నాయి.
ఓకే.